వార్డు మెంబర్ గారిని కూడా ఎన్నిక చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఉప సర్పంచ్గా కూడా గాంధార్ రమేష్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి అదంతా కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలు, ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ సారపాక కార్యాలయంలో మరి వార్డు మెంబర్లు, అదేవిధంగా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారి ప్రమాణ స్వీకారం పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసిన మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మహేష్ గారికి, అదేవిధంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ప్రణాళికాబద్ధముగా మరి పార్టీలకు అతీతముగా అందరినీ కూడా ఏకత్రాటి మీద నిలుపుతూ ఎటువంటి వివాదాలు లేకుండా ఈ 5 సంవత్సరాలు చక్కటి పాలన అందిస్తారని, అదేవిధంగా సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, ఎంపీడీఓగా మరియు అధికారుల తరపున వారికి నేను శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా. సారపాక గ్రామ పంచాయతీ.
సారపాక గ్రామ పంచాయతీ 1వ వార్డు సభ్యురాలైన కోటమర్తి లక్ష్మీ ప్రసన్న అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Thank you అమ్మా, శుభాకాంక్షలు.
మేదర గ్రామ పంచాయతీ 2వ వార్డు సభ్యుడైన మువ్వా వెంకటేశ్వర్లు అనబడే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని నేను నమ్మిన ఏకైక సిద్ధాంతం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిద్ధాంతం సాక్షిగా నన్ను ఎవరైతే గెలిపించారో ఆ ఓటర్ల సాక్షిగా, నా గెలుపు బాటలో వెన్నంటి నా ప్రాణ స్నేహితుల సాక్షిగా భగవంతుడి పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ 3వ వార్డు సభ్యురాలైన బాలి కనకరత్నం అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ
4వ వార్డు సభ్యురాలైన
నాలుగో వార్డు సభ్యురాలనైన పిల్లి గౌరి నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
పిల్లి గౌరి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతున్నని భగవంతుని పేర నా షష్ఠనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. Thank you అమ్మా గౌరీ గారు, thank you.
గ్రామ పంచాయతీ 5వ వార్డు సభ్యురాలైన జర్పుల శిరోష అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సారపాక గ్రామ పంచాయతీ
6వ వార్డు సభ్యురాలైన భూక్యా హైమవతి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
6వ వార్డు సభ్యురాలైన భూక్యా హేమవతి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సారపాక గ్రామ పంచాయతీ 7వ వార్డు సభ్యుడినైన గుగులోత్ భీమాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సారపాక గ్రామ పంచాయతీ 7వ వార్డు సభ్యులైన గుగ్లోత్ భీమాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగ పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత కలిగి ఉండి నీ స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించునని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
8వ వార్డు సభ్యురాలైన బోల్లఉమాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరిస్తున్న పదవిని విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
కంగ్రాచులేషన్స్ ఉమా గారు. ఒక్క నిమిషం. నేను
నేను సారపాక గ్రామ పంచాయతీ 9వ వార్డు సభ్యుడైన భట్టు రాములు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
పంచాయతీ 10వ వార్డు సభ్యుడినైన పాటి అశోక్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని తల్లిదండ్రుల సాక్షిగా భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నుంచి ఆహ్వానించనైంది.
పంచాయతీ.
నేను సారపాక గ్రామ పంచాయతీ 11వ వార్డు సభ్యుడినైన తిరుపతి యేసోబు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించి భగవంతుని, నా వెనకున్న పెద్దలు, అన్నలు లాంటి నన్ను నడిపించేందుకు నిత్య సృష్టితో ప్రమాణం చేయుచున్నాను.
కంగ్రాచులేషన్స్ యేసోబు గారు.
సారపాక గ్రామ పంచాయతీ 12వ వార్డు సభ్యురాలనైన కొనకంచి బసంతిదేవి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కంగ్రాచులేషన్స్.
13వ వార్డు సభ్యురాలనైన మూల నవ్యశ్రీ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
4వ వార్డు సభ్యురాలైన నేను కొమరం సావిత్రి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రయాణం చేయబోతున్నాను.
సారపాక గ్రామ పంచాయతీ 15వ వార్డు సభ్యులైన భూక్య కళ్యాణి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సారపాక గ్రామ పంచాయతీ
సారపాక గ్రామ పంచాయతీ 17వ వార్డు సభ్యుడైన వారాల రామకృష్ణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
17వ వార్డు సభ్యుడినైన వారాల రామకృష్ణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. పంచాయతీ
సారపాక గ్రామ పంచాయతీ
18వ వార్డు సభ్యురాలనైన
18వ వార్డు సభ్యురాలనైన
పూజారి శ్రీదేవి నేను
పూజారి శ్రీదేవని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతు పైన సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్ అండి.
నేను.
సారపాక గ్రామ పంచాయతీ 16వ వార్డు సభ్యుడినైన కన్యదారి రమేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర నా గణపతి దేవుడి పైన సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. మీ అందరికీ ఇదే సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు.
గుగులోత్ కిషోర్ శివరాం నాయక్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సారపాక గ్రామ ప్రజల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మీ అందరికి ధన్యవాదాలు.